Welcome to D media. ప్రజల సొమ్ము రాళ్ల పాలవుతుంది అనే సామెత విన్నారా? అయితే వింటారు. రాజుల పైస రాళ్లపాలు అనే సామెత విని ఉంటారు, కానీ ప్రజల సొమ్ము కూడా రాళ్లపాలు అనే సామెత ఇప్పుడు వింటారు. తలరాతను మార్చుకునే వెసులుబాటు ఒక వ్యక్తికి విద్య వల్ల లభిస్తుంది. కానీ ఆ విద్య కార్పొరేటీకరణ చేయడం వల్ల పేద మధ్యతరగతి వర్గాలకు చాలా ఖర్చుతో కూడుకున్న అంశంగా మారింది. మరి అలాంటి విద్యార్థులకి ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ అనేది అతిపెద్ద భరోసాగా మారింది. కానీ తెలంగాణ ప్రభుత్వాలు పోటీ పడి విగ్రహాల సో విగ్రహాల ప్రతిష్టాపన కోసం కోట్ల రూపాయల ఖర్చు పెడుతున్నాయి. గత ప్రభుత్వం అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి కోట్ల రూపాయల ఖర్చు పెట్టి దళిత సంఘాల నాయకులను సంతృప్తిపరిచింది. కానీ అదే దళిత సంఘాల నాయకులను నేను నేరుగానే అడుగుతున్నాను, సో ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం లేని గ్రామం ఉందా? అంబేద్కర్ గారి విగ్రహం లేని పట్టణం ఉందా? అంబేద్కర్ గారి విగ్రహం లేని సో రాష్ట్రం ఉందా? మరి ఇవాళ కోట్ల రూపాయల ఖర్చు పెట్టి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు, ఆ ప్రభుత్వాన్ని మీరు సమర్థించారు. కానీ అదే దళిత విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్లు ఎగగొట్టింది గత ప్రభుత్వం. వందల మంది డిగ్రీ పీజీ కాలేజీలలో ఫీజు రియంబర్స్మెంట్లు రాకపోవడం వల్ల ఫీజులు కట్టలేక చదివిన సర్టిఫికెట్లు కూడా వదిలేసి వెళ్ళారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మళ్ళీ అదే బాటలో నడుస్తోంది. ప్రతి జిల్లా కలెక్టరేట్లో పన్నెండు అడుగుల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి, అందుకు పదమూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి, సగటున ఐదు కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది అని చెప్పి అందుకు పర్మిషన్ ఇస్తోంది. సో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ టెండర్ల వేలానికి సిద్ధమైంది. మరి వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్లు ఎక్కడ పెండింగ్ లో లేవా? పేద మధ్యతరగతి విద్యార్థుల చదువులకు భరోసానిచ్చే ఫీజు రియంబర్స్మెంట్లు సకాలంలో చెల్లించకుండా ఈ విగ్రహాల ప్రతిష్టాపన కోసం కోట్ల రూపాయల ఖర్చు పెట్టడం సరైన నిర్ణయమేనా? నేనైతే దీన్ని ఖండిస్తున్నాను. మరి మీరు కూడా ఖండిస్తున్నారా? అయితే మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. Thank you. Please subscribe our channel and support me.